నమస్తే దోస్తులు, సౌదీ కంచి ఇంటికి చుట్టి పోయే వాళ్లకు ఎయిర్పోర్ట్ల కొత్త రకం సిస్టమ్ వచ్చింది, మీకు తెలుసా? అది ఏంటంటే ఇంతకుముందు కౌంటర్లు ఉంటుండే, ఆ కౌంటర్ల మీద మన పాస్పోర్ట్ చెక్ చేస్తుండే, మన ఏలుముద్రలు చెక్ చేస్తుండే, ఏదైనా ఫై- ఫైన్లు ఉన్నాయా, ఏదైనా సమస్య ఉన్నదా అని చెక్ చేసి అన్నీ ఓకే అనుకుంటేనే పంపిస్తుండే, లేకపోతే ఆపేస్తుండే. మళ్ళా ఆ చెక్ చేయటానికి పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, అర్ధ గంట కూడా టైం పడుతుండే. అట్లా లేట్ అవుతుందని ఇప్పుడు ఏం చేసిండ్రంటే ఇగో ఇట్లాంటి మిషన్లు తీసుకొచ్చిండ్రు చూడండి. ఇది మనం లైన్ కట్టుడు ఆవుడు చేసుడు లేదు, మంచిగా సీదా పోవాలా, ఆ, మన పాస్పోర్ట్ని స్కానింగ్ మనమే స్కానింగ్ చేసుకోవాలా, మన ఏలు ముద్రలు పెట్టాలా, చేయి పెట్టాలా, మన ఫోటో కొట్టుకుంటుంది, కలాస్. మీ మీద ఏమైనా ఫైన్లు ఉన్నాయా, మీకు ఏదైనా వేరే సమస్యలు ఉన్నాయా అన్నది అది మొత్తం చెప్పేస్తుంది అన్నట్ల. నీకు ఏం లేదు అని అనుకుంటే రెండు మూడు నిమిషాలలో అయిపోతుంది, వెళ్ళిపోవచ్చు. లేకపోతే ఏదైనా సమస్య ఫైన్ బీన్ ఉంటే అది కట్టేదాకా మిమ్మల్ని పంపించదు అన్నట్లు, పంపించరు, రిటర్న్ రిటర్న్ చేస్తారు అన్నట్ల. మీకు ముందే తెలిసిపోతుంది, ఎంటర్ అంటే ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయినప్పుడే మీకు అర్థమైపోతుంది. ఆ మిషన్లో పాస్ అయినట్లంటే మీది ఇక ఏం సమస్య లేదు, ఆరామ్సే వెళ్ళిపోవచ్చు అన్నట్ల. ఆ, ఇట్లా చాలామంది కొంచెం కన్ఫ్యూజ్, అరే ఏదైనా ఫైన్లు ఉన్నాయా, ఏమున్నాయా అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు అట్లాంటి కన్ఫ్యూజన్ లేకుండా మంచిగా మిషన్లు తీసుకొచ్చిండ్రు, పోవాలా, స్కానింగ్ చేసుకోవాలా, చక్కగా రెండు మూడు నిమిషాలలో వెళ్ళిపోవచ్చు. మస్తు ఉన్నది కదా. ఇంతకుముందు టైం పడుతుండే, రెండు మూడు గంటల నాలుగు గంటల ముందు ఎయిర్పోర్ట్కి పోతుండే. ఇప్పుడు గంట గంటన్నర ముందు పోతే అయిపోతుంది, రెండు గంటల ముందు ఉంటే మస్తు అన్నిటికీ సరిపోతుంది కదా. ఇప్పుడు ఇది దమ్మాంలో ఎయిర్పోర్ట్లో ఇది స్టార్ట్ అయింది, రియాద్లో కూడా ఓ నడుస్తున్నది. ఇది మస్తున్నది కదా. నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. ఇట్లాంటి మీకు అప్డేట్లు ఇస్తూనే ఉంటా.